ఇన్ఛార్జీల ఎంపికపై కొనసాగుతున్న వైసీపీ కసరత్తు. సీఎం క్యాంప్ ఆఫీస్ కి మంత్రి జోగి రమేష్ వచ్చారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. నిన్న కొన్ని స్థానాలపై కసరత్తు పూర్తయింది. ఇవాళ మరికొన్ని స్థానాలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సాయంత్రం మూడో విడత జాబితా విడుదలకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే 38 స్థానాల్లో కొత్త సమన్వయకర్తల నియామకం జరిగింది. 29 మందితో మూడవ జాబితా విడుదల చేసేలా కసరత్తు కొనసాగుతోంది. సిట్టింగుల్లో ఎంతమందికి మార్చబోతున్నారు? ఇప్పటికే 38 మందిని మార్చిన వైసీపీ అధిష్టానం ఇంకొంతమందిని మార్చబోతుంది అనే అంచనాల నేపథ్యంలో సీఎం క్యాంప్ ఆఫీస్ కి క్యూ కట్టారు నేతలు. సీఎం క్యాంప్ ఆఫీస్ కు వచ్చారు Jakkampudi Raja, Kothapeta MLA Chirla Jaggireddy, Allagadda MLA Brijendra Reddy. So Tadepalli camp office కి నేతలు క్యూ కడుతున్నారు. ఈ సాయంత్రానికి థర్డ్ లిస్ట్ ప్రకటించే కసరత్తు కూడా సాగుతోంది. ఈ పరిణామాలన్నింటిపై వివరించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, ఈ రోజు లిస్ట్ లో ఎంతమంది పేర్లు, ఎంత సంఖ్య ఎలా చెప్పొచ్చా మనం?
అంటే ఈరోజు వైసీపీ అభ్యర్థుల మూడో జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. మొత్తం 29 మందితోటి మూడో జాబితా విడుదల చేయాలని చెప్పి ఇప్పటికి వైసీపీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే నిన్న రాత్రే ఈ జాబితా విడుదల చేయాలనుకున్నప్పటికీ కూడా కొన్ని స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కసరత్తు పూర్తి కాకపోవడము, వైసీపీలోని పార్టీ పెద్దలు కొంతమంది వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉండడం వల్ల పూర్తి స్థాయిలో కసరత్తు ముగియలేదు. దీంతో ఈరోజు మరోసారి ఎక్కడెక్కడైతే పెండింగ్ స్థానాలు ఉన్నాయో, స్పష్టత రావాల్సినటువంటి స్థానాలు ఉన్నాయో ఆ స్థానాల మీద కసరత్తు పూర్తి చేసిన తర్వాత ఈ రాత్రికి 29 స్థానాలకు సంబంధించి అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేసే విధంగా కూడా వైసీపీ అధిష్టానం ముందుకెళ్తున్నట్లుగా తెలుస్తుంది. నిన్న కనుక చూసినట్లయితే కొన్ని స్థానాలకు సంబంధించి ఇప్పటికే ఒక నిర్ణయానికి కూడా వచ్చేసారు. ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు ఈసారి దాదాపుగా ఒక 10 నుంచి 15 ఎంపీ స్థానాలకు సంబంధించి ఈరోజు అధికారిక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే మరికొన్ని చిత్తూరు జిల్లా, అలాగే ప్రకాశం జిల్లాకు సంబంధించి, నెల్లూరు జిల్లాకు, విశాఖపట్నం జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి కూడా ఈ జాబితాలో ప్రకటన ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. నిన్న స్పష్టత వచ్చిన స్థానాలు చూసినట్లయితే విజయనగరం జిల్లా నుంచి చీపురుపల్లి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొత్స ఝాన్సీకి విజయనగరం ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తుంది. విజయనగరంతో పాటుగా అనకాపల్లి నుంచి కిలారి పద్మ టికెట్ కూడా కన్ఫర్మ్ అయినట్లుగా కూడా తెలుస్తుంది. ఎంపీ స్థానాలతో పాటుగా ఎమ్మెల్యే స్థానాలకు చూసుకున్నట్లయితే దర్శి నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, అలాగే గూడూరు నుంచి మేరుగు మురళి, పోతల ఇంకా మిగిలినటువంటి గంగాధర నెల్లూరు నుంచి ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి కుమార్తె లక్ష్మితో పాటుగా మరికొన్ని స్థానాలకు సంబంధించి కూడా అభ్యర్థుల ఎంపిక పూర్తయింది. అయితే కొన్ని స్థానాలు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి గిద్దలూరు కానీ మిగిలినటువంటి స్థానాలకు సంబంధించి కానీ, అలాగే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పూతలపట్టు నియోజకవర్గము, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 1-2 స్థానాలతో పాటుగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి కొన్ని స్థానాలకు సంబంధించి ఈరోజు అధిష్టానం కసరత్తు చేయనుంది. అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా విజయవాడ ఎంపీ స్థానానికి సంబంధించి ఇప్పటికే నిన్న కేశినేని నాని పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయనకే విజయవాడ ఎంపీ టికెట్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే గుంటూరు, నరసరావుపేట ఎంపీ స్థానాలతో పాటుగా మరికొన్ని ఎంపీ స్థానాల మీద కూడా స్పష్టత రావాల్సి ఉంది. ఈ ఎంపీ స్థానాలతో పాటుగా కొన్ని ఎమ్మెల్యే స్థానాల మీద కూడా ఈరోజు కసరత్తు పూర్తి చేసి ఈ రాత్రి 8 గంటల ప్రాంతంలో మూడో జాబితా విడుదల చేసేందుకు కూడా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ముఖ్యమంత్రి ప్రభుత్వ కార్యక్రమాల్లో కొంచెం బిజీగా ఉన్నారు. జగనన్న తోడు పథకానికి సంబంధించి ఈరోజు నిధులు విడుదల చేయనున్నారు. ఆలోపుగా సీఎంఓ కార్యాలయంలో ఉన్నటువంటి పార్టీ పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి అలాగే మరికొంతమంది అధికారులతో దీని మీద కసరత్తు చేయనున్నారు. సీఎం ప్రభుత్వ కార్యక్రమం అయిపోయిన తర్వాత సీఎం కూడా పూర్తి స్థాయిలో దీని మీద దృష్టి పెట్టనున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈరోజు మూడో జాబితా విడుదల చేసి సంక్రాంతికి ముందే అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఒక క్లియర్ కట్గా స్పష్టత ఇచ్చేయాలనే ఉద్దేశంతో కూడా వైసీపీ అధిష్టానం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎక్కడైనా ఒకటి అరా మిగిలిపోతే వాటికి సంబంధించి కూడా 1-2 రోజుల్లో స్పష్టత ఇవ్వాలని అనుకుంటున్నారు. ఈ రోజు అయితే మాత్రం వాయిదా పడినటువంటి స్థానాలు, నిన్న వాయిదా పడినటువంటి లిస్టుకి సంబంధించి ఈ రోజు రాత్రి 29 స్థానాలకు సంబంధించి ప్రకటన వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
Right MP Rao, thank you.